ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో పాపం కొంతమంది అండి పాపం కష్టపడి చదివారు, అర్హత ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, దానికి తగిన ఉద్యోగం రావట్లా, బాధపడుతుంటారు. అయ్యా నాకు అర్హత తగినటువంటి ఉద్యోగం రావట్లేదు, నేను ఏం చేయాలి అన్నట్లయితే దీనికి మరి పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటేనండి, మీరు మీ ఇష్టదైవం ఎదురుగుండా అయ్యా మీరు ఆవు నెయ్యి నువ్వుల నెయ్యి నువ్వుల నూనె రెండూ కలిపి, అంటే ఒకే సీసాలో కొంచెం ఆవు నెయ్యి కొంచెం నువ్వుల నూనె రెండూ కలిపి దాంతో దీపారాధన చేయండి. కొన్ని రోజుల పాటు దీపారాధన చేసి దేవుడు ఎదురుగుండా అనమాట అండి. అయ్యా దీపారాధన చేసిన తర్వాత రెండు మార్గాలు చెబుతారు. ఒకటి, ఆవు నెయ్యి నువ్వుల నూనెతో భగవంతుని ఎదురుగుండా దీపారాధన చేసి ఆయనకు ఒక పువ్వు పెట్టి ఒక అగరొత్తి వెలిగించి ఆయనకు నమస్కారం పెట్టి ఓం వషట్కారాయ నమః అనే మంత్రాన్ని రోజు పదకొండు సార్లు చేయండి. ఓం వషట్కారాయ నమః అనే ఇంక ఈ మంత్రాలకి అర్థాలు ఏమిటండి, అవి అవి ప్రతి మనం అలా సున్నితంగా వెళ్ళిపోయేదో స్థనశల్య పరీక్ష చేయకూడదండి. మంత్రం అంటే మంత్రం అంతే. వషట్కారాయ నమః అనేటువంటి మంత్రాన్ని రోజు పదకొండు సార్లు చేసుకున్నట్లయితే మీ యోగ్యతకు తగినట్టు యోగ్యతకు అర్హతకు తగిన ఉద్యోగం మీకు తొందరలోనే లభించే అవకాశం ఉందని పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఇది ఒకటి. ఇక రెండోది కూడా ఉందండి. రెండోది ఏంటంటే మీరు ఉలవలు కానీ పెసలు కానీ అయ్యా మీరు ఉడికించి ఇంట్లో, ఎందుకంటే పచ్చివి పెడితే ఆ గోవు తినలేదండి వాటిని, అందువలన ఆ ఉలవలు కానీ పెసలు కానీ ఇంట్లో కొంచెం ఇన్ని ఓ వంద గ్రాములు ఓ పావు కేజీయో తీసుకొని ఉడికించి ఒక దీంట్లో పెట్టుకొని ఒక ఆకులో పెట్టుకెళ్ళి ఆవుకు పెట్టాలండి. గోవుకు పెట్టడం వల్ల కూడా గోవు అనుగ్రహంలో కూడా మనకు మంచి ఉద్యోగం వస్తుందండి, గోమాత అనుగ్రహం. అందువలన మీరు ఏం చేస్తారంటే చదువుకు తగిన ఉద్యోగం రానప్పుడు ఈ రెండో పద్ధతి ఏంటంటే ఈ ఆ ఉలవలు కానీ పెసలు కానీ వీటిని ఉడికించి మీరు గోమాతకు పెట్టి గోమాత పృష్ఠభాగానికి నమస్కారం చేసుకొని గోమాత్రే నమః గోమాత్రే నమః అని చెప్పి ఆ గోవుకు నమస్కారం చేస్తే మీ కోరికను ఆవిడే అనుగ్రహిస్తుందండి. అనుగ్రహించి మీకు ఏదైతే మంచి ఉద్యోగం కావాలని మీరు కోరుకుంటున్నారో అటువంటి మంచి ఉద్యోగాన్ని ఆ గోసేవ వలన గోమాత అనుగ్రహిస్తుంది. గోమాత సంతానాన్ని అనుగ్రహించిందండి దిలీపుడికి.
ఆవిడకి మనం అడగక్కల్లా, మన మనసులో ఏముందో తెలుసు, ఆవిడ అనుగ్రహిస్తుంది. గోసేవ ఒకటి. ఈ రెండు కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు, ఎందుకంటే ఇవాళ ఉద్యోగం లేక, అసలు ఉద్యోగం కాదండి పెళ్ళి, అసలు ఉద్యోగం లేకపోవటం కాదు, ఉంటేనే పెళ్ళి అవ్వట్లే, ఇంక లేకపోతే పెళ్ళిళ్ళు ఎక్కడవుతాయి? అందువల్ల ఉద్యోగంలో కూడా మళ్ళీ నీ జీతం ఎంత అని అడుగుతున్నారు. అందువల్ల మంచి ఉద్యోగం, అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఇటు ఈ వషట్కారాయ నమః మంత్రం చదువుకోండి, ఇటు గోమాతకి వారానికి ఒక్కరోజన్నా మీరు సేవ చేయండి. ఇలా కనుక పెట్టే ఖర్చులు ఎంతండి, ఎంత అవుతుందండి? ఇన్ని పెసలు కొంచెం నీళ్ళలో ఉడకబెట్టి ఆవుకు పెట్టి నమస్కారం చేయండి. తప్పకుండా మీ కోరికను ఆ గోమాత తీరుస్తుందని మీకు మనవి చేస్తూ స్వస్తి.